అంటే 10 మంది ఆమె చేసిన సేవల్ని కొనియాడుతున్నారు. అలాంటి మంచి సందర్భం, భలే మంచి రోజు. ఘంటసాల గారి పాట ప్రతి సందర్భంలో పాడుకోదగినటువంటి పాట. ఘంటసాల గారి గురించి మీకు తెలియదు. ఐక్యరాజ్య సమితిలో తన గానాన్ని వినిపించి ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు తెచ్చినారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి మహనీయుడికి. అన్నమయ్య తర్వాత వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పాడినటువంటి ఆస్థాన గాయకుడు ఘంటసాల. ఆయన పాడిన ఈ పాట భలే మంచి రోజు ప్రతి సందర్భం. ఇవాళ మేరీ సరోజ గారి మరి పదవి విరమణ సందర్భంగా కూడా ఈ పాట పాడుతున్నాం. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, హాయ్ వసంతాలు పూచే నేటి రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, హాయ్ వసంతాలు పూచే నేటి రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, హాయ్ వసంతాలు పూచే నేటి రోజు. ఆ మీరు కొంచెం అరుపులు తగ్గించుకొని మంచి మాటలు వినండి. మీ ముందున్న వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఇందాక జయచంద్రుడు గారు డిఎస్పి, ఇక్కడ మహబూబ్ బాషా గారు ప్రతి సభలో ఆయన సన్మానితులైన అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. వెంకటరెడ్డి గారు అలాంటి వ్యక్తులందరినీ పిలిపించి మీకు మంచి మాటలు చెప్పించాలని చూస్తున్నారు. ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో సన్మానాలు అందుకున్నటువంటి రాయపాటి శ్రీనివాస్, నైస్ కంప్యూటర్స్ అధినేత ఇక్కడికి వచ్చాడు. ధరిత్రి దినోత్సవం సందర్భంగా వారేదో ఒక్క 5 నిమిషాలు ఏదో దాని గురించి చెప్తారంట. ఆమె వ్యాఖ్యాత గారి అనుమతితో వారికి మైక్ ఇస్తుంది.
వీరు జగన్నాథ గట్టు పైన మొక్కలు నాటి వాటిని సంరక్షిస్తున్నారు. అలాగే కర్నూలు నగరంలో మొక్కలు నాటుతూ వారు ఆ ప్రకృతికి మేలు చేస్తున్నారు. వారిని ఇప్పుడు సన్మానించుకుంటున్నాము. ధన్యవాదములు సార్. వీరు 17 ఇయర్స్ ఆర్మీలో పనిచేశారు. వీరు 23 years teacher and sir Balasubrahmanyam గారు, వీరు మనకు న్యాచురల్ రిసోర్సెస్ వాడుకోకుండా ఎకో ఫ్రెండ్లీ బ్రిక్ తయారు చేశారు. అందువల్ల వీరికి ఫెసిలిటీ కింద వీరికి అవార్డు ఇస్తున్నారు. చప్పట్లు కొట్టండి. ధన్యవాదాలమ్మా. నెక్స్ట్ కె శివప్రసాద్ అంజలి గారు స్టేజ్ పైకి రావాల్సి.
పిమ్మట హరిరామ కిషోర్.
విద్యార్థులు కూర్చోవాలి. మన బ్రేక్ మధ్యలో ఈ ప్రోగ్రామ్ అయినందుకు పిల్లలందరూ లేచినారు. ప్లీజ్ ప్లీజ్ అబ్బాయిలు అమ్మాయిలు కూర్చోండి. టీచర్ గారు ఇంత ఖర్చు పెట్టుకోండి.
విద్యావేత్త, జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్ గారైన పిల్లలకి మంచి మార్గదర్శనం చేస్తూ ప్రొఫెషనల్గా మంచి పర్యావరణవేత్త, పర్యావరణం గురించి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వీరికి సరైనటువంటి సన్మానం జరుగుతుందని అనుకుంటున్నాను.
సార్, మా స్టాఫ్ అంతా కూడా స్టేజ్ మీదకి రండి.
మేడం గారికి మొట్టమొదట కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను మేడం, మీ దంపతులు ఇరువురికి. తర్వాత తన సర్వీస్ అంతట్లో ఎంతోమంది టీచర్స్ పిల్లలను సారు.
మన నగరపాలక కమిషనర్ గారు మాట్లాడు.
ఆలస్యంగా వచ్చినందుకు క్షమించాలి ముందుగా. సో మన నగరపాలక సంస్థ పాఠశాలల్లో, వివిధ పాఠశాలల్లో 35 సంవత్సరాలు పైబడి సర్వీస్ చేసినటువంటి మేరీ సరోజా టీచర్ గారు ఈరోజు పదవీ విరమణ చేస్తున్న, అంటే ఈ నెల 30 వరకు ఉంది సర్వీసు, కానీ స్కూల్ సెలవులు వస్తున్నాయి కాబట్టి ఈరోజే అందరూ సమక్షంలో సంతోషంగా ఈ పదవీ విరమణ కార్యక్రమం ఆమెకి ఆత్మీయంగా వీడ్కోలు పలకడానికి స్టాఫ్, స్టూడెంట్స్, ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆర్గనైజ్ చేసినటువంటి ఈ కార్యక్రమానికి నేను ఆలస్యంగా వచ్చాను, ఏమనుకోవద్దు. మేరీ సరోజ గారు మున్సిపల్ పాఠశాలలో మరి ఇంత మంచి సర్వీస్ అందించి ఈరోజు పదవీ విరమణ చేసిన, ప్రభుత్వ నియమాల ప్రకారం పదవీ విరమణ చేసినప్పటికీ భవిష్యత్తులో భగవంతుడు ఆమెను బాగా ఆశీర్వదించి మంచి ఆరోగ్యమును, ఆయుష్ను ఇచ్చి కుటుంబ సభ్యులతో చక్కగా గడిపే అవకాశం ఇవ్వాలి. ఇన్నాళ్ళు పాఠశాల, పిల్లలు, వాళ్ళ బాగోగులు అని కుటుంబాన్ని చాలా పక్కన పెట్టుంటాము, సెకండ్ ప్రయారిటీ ఉంటుంది కుటుంబం. కానీ ఇప్పుడు భగవంతుడు కుటుంబానికి పూర్తిగా కేటాయించే అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. వారి ఓకే
అమ్మాయి కొడుకే, కూతురు చేసుకోలేదు.
కుమారుడు కుమార్తెని
అమ్మాయి అమెరికా, అబ్బాయి లండన్.
ఓకే ఓకే బాగా వాళ్ళని బ్లెస్ చేసి దేవుడు మరి ఉన్నత చదువులు ఇచ్చి మంచి విదేశాల్లో కూడా స్థిరపడేటట్టు, I mean ఉద్యోగం నిమిత్తం వెళ్ళేటట్టుగా ఒకళ్ళు అమెరికా, ఒకళ్ళు లండన్ పంపించడానికి డాక్టర్ జయచంద్ర, సారీ మన డిఎస్పి గారు జయచంద్ర గారి మేనకోడలంట సరోజ గారు, మేరీ సరోజ గారు.
మా మేనకోడలు సార్, డాక్టర్
సో ఎప్పటి నుంచో తెలుసు వీళ్ళు, కానీ టీచింగ్ విషయంగా నాకు తెలియదు. కానీ బట్ మున్సిపల్ పాఠశాల నిర్వహణ చేస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా మేరీ సరోజ గారి గురించి ఏ రకమైనటువంటి నెగిటివ్ కంప్లైంట్ ఎప్పుడు నేను రిసీవ్ చేసుకోలేదు. నా సర్వీస్లో చాలామంది టీచర్ల గురించి వాళ్ళు డ్యూటీకి సరిగా రారు, లేకపోతే ఇట్లా అది ఇది అని చెప్పి కొంతమంది టీచర్ల మీద నాకు కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి.
కమిటెడ్.
బట్ నేను ఇక్కడ పనిచేసిన సందర్భంలో ఎప్పుడూ కూడా మేరీ సరోజ గారి గురించి ఒక్క నెగిటివ్ రిమార్క్ కూడా రాలేదు.
ఆమె భర్త కూడా టీచర్, మ్యాథ్స్ టీచర్, MHF.
చాలా ఓకే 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 MHFS స్కూల్లో వారి హస్బెండ్ కూడా టీచింగ్ ప్రొఫెషన్లో నుండి మ్యాథ్స్ టీచర్గా ఉండి సుధాకర్ గారు రిటైర్ అయ్యారు. సో టీచింగ్ ప్రొఫెషన్లో ఉండి ఎంతోమందికి బాట చూపినటువంటి, జ్ఞాన నిర్దేశం చేసినటువంటి వారి కుటుంబం కూడా భగవంతుడు ఆశీర్వదించి మరి బిడ్డల్ని విదేశాలకు వెళ్ళేటట్లుగా బ్లెస్ చేయటం అనేటువంటిది సంతోషం. మరి భవిష్యత్తు జీవితం అంతా కూడా మరి వాళ్ళకు తోచిన రీతిలో సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళు ప్రణాళిక చేసుకుంటారని భగవంతుడు ఆ రీతిగా నడిపించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.